Welcome to Shyam reporting channel. Pylon కాలనీలోని ప్రభుత్వ మోడల్ హై స్కూల్లో గురువారము విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. పాఠశాల ప్రారంభం రోజునే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులు పంపిణీ చేయడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారము పాఠశాలలో పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి స్థానిక పెద్దలను పిలవడం జరిగింది. మరి నార్ల రామదాస్ గారు, జంగయ్య గారు, ముజీబ్ గారు, మరి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు సాంబశివరావు గారు, రాములు గారు, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి తల్లిదండ్రుల పిల్లలు, మరి విద్యార్థులు హాజరవడం జరిగింది. ఈ అందరికీ ఈరోజు text books, notes, uniform distribute చేయడం జరిగింది. మిగతా పిల్లలకు కూడా ఈరోజు మొత్తం డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. మా పాఠశాలలో అన్ని రకాల వసతులు ఉన్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలను చిన్నచూపు చూడకుండా మా ప్రభుత్వ పాఠశాలకు పిల్లల్ని పంపించవలసింది గౌరవ తల్లిదండ్రులను కోరుచున్నాము. ప్రభుత్వ పాఠశాలలో ఫీజులు ఏమీ లేవుండండి. ప్రైవేట్ పాఠశాల ఫీజులు కట్టి డబ్బులు వేస్ట్ చేసుకున్న కంటే ఇక్కడ పంపించినట్టయితే మంచిగా చదువు చెప్తాం. అన్ని రకాల వసతులు ఉన్నాయి. మా దగ్గర అన్ని రకాల సబ్జెక్ట్ టీచర్స్, ఉపాధ్యాయులు గలరు. ఉపాధ్యాయుల కొరత ఏమీ లేదు. అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఏ సమస్య లేదు. మా దగ్గర అన్ని రకాల వసతులు ఉన్నాయి కాబట్టి గౌరవ తల్లిదండ్రులకి మీ పిల్లల్ని మా పాఠశాల చేర్పించవలసిందిగా కోరుచున్నాను.
అటు అటు.
ఎలా చేయాలో మాకేమో ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ తీసుకురావాలని చెప్పారు. తర్వాత రీసెంట్గా మొన్న 10వ తారీఖు నాడు మధ్యాహ్న భోజనం పథకం మీద కలెక్టరేట్లో మీటింగ్ పెట్టారు. కలెక్టర్ గారు, DO గారు చాలా సీరియస్గా చెప్పారు. మధ్యాహ్న భోజనం వర్కర్లకు ఎలా ఉండాలి, నీట్నెస్ ఉండాలి, గోర్లు ఉండొద్దు, శుభ్రంగా చేతులు కడుక్కోవాలి, ఈ అఫ్రాన్ తర్వాత క్యాప్ వాడాలి, తర్వాత కూరగాయలు కూడా మంచి వాడాలి, ఆకుకూరలు ఉండొద్దు, వర్షాకాలంలో ఈ పుచ్చిపోయిన వంకాయలు కానీ ఇలాంటివి వాడొద్దండి. ఈ ప్రదేశాలన్నీ నీట్గా ఉండాలి. వంటగది చూడగానే అసలు మన ఇంట్లో వంటగది లేకుండా ఉండాలి. రైస్ కూడా ఏడబడితే ఆడ పెట్టకుండా ఒక బెంచ్ మీద పెట్టమని చెప్పి మాకు చాలా సూచనలు చేశారు. ఈ పరిశుభ్రత గురించి మాకు అది టాయిలెట్స్ గురించి కూడా, టాయిలెట్స్ కూడా మనకు బాగున్నాయండి. మా సారు దయ వల్ల రామదాస్ గారు పాపం దగ్గరుండి మరి ఆ వర్కర్లతో ఎంటబడి మరి చేయిస్తారు మా సారు. టాయిలెట్స్ వారి దయ వల్ల ఇప్పుడు ఒక రూపు రేకులు వచ్చినాయి. మొన్నటి దాకా కొంచెం గడ్డి ఉండి పిల్లలు పోవడం భయపడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మగ పిల్లలకు ఉన్నాయి, ఆడపిల్లలకు ఉన్నాయండి. మగ పిల్లలు ఆడపిల్లలకి కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఆ మగ పిల్లలకి ఒకటే ఉంది. సరే, అయినా సరే పిల్లలు బయటకు పోతే మగ పిల్లలు కాబట్టి ఆడపిల్లలకి అయితే ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. ఇచ్చండి, సాయం చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదించండి, మా సార్లు అందుబాటులో ఉంటారు. మీ చుట్టుపక్కల వాళ్ళు చెప్పడానికి కూడా ప్రయత్నం చేయండి. మాకు అడ్మిషన్లు పెంచితే మాకు ఇంకా ఈ స్ట్రెంత్ పెరిగితే బాగుంటుంది. మనకి నెక్స్ట్ ఇయర్ 10th class centre రాబోతుందండి. ఇక్కడే గౌరవ MEO గారు మాకు హామీ ఇచ్చారు. మొన్న వచ్చి రిజల్ట్ వచ్చినందుకు 100% సన్మానం చేసిపోయిన సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ సంవత్సరం ఇక్కడ మన దగ్గర 10th centre వస్తుంది కాబట్టి మనకి ఎలాంటి సమస్యలు లేవు. ఏదన్నా
కొత్తగా ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, తల్లిదండ్రులకు, టీచర్లకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు. మొత్తానికైతే మన హై స్కూల్ని కనీసం జిల్లా స్థాయి కన్నా తీసుకుపోదామని ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ కానీ ఉన్న టీచర్లు కానీ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకు నా తరఫున ధన్యవాదాలు. వాళ్ళు కష్టపడేది కాదు, దాంతోపాటు మనం కూడా వాళ్ళకు ఎంతో అంత సాయం చేసేది కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఇది మన ఊర్లో ఉంది కాబట్టి మన బడి ఎక్కువ డెవలప్ అయితే అటు టీచర్లకు పేరు వస్తుంది, ఇటు నాగార్జున సాగర్లో ఇంత పెద్ద హై స్కూల్ ఉందా అనేది మనకు పేరు వస్తుందని చెప్తున్నా. అయితే ఎందుకనంటే మరి సార్ ఎంతమంది మన దగ్గర పిల్లలు చదువుతుండ్రో 300 350 చదువుతున్నట్టుంది.
పిల్లలు కూడా రమ్మని, 10th 9th 10th పిల్లలు రమ్మని, 9th 10th పిల్లలు కూడా రమ్మని, మీ పేరెంట్స్ పిల్లలు
ఇంతమంది పిల్లలు చదువుతుంటే ఒక కనీసం 30 మందికో తల్లిదండ్రులు రాకపోవడం అనేది బాధాకరం.
ఆ కిటికీలు తీసి 9th 10th వాళ్ళు కూడా రమ్మని. కిటికీలు.
దానికి మనం కూడా టీచర్లకు చెప్పంగానే తల్లిదండ్రులు వచ్చి వాస్తవంగా మన బడికి ఏం లేవు, మనకేం కావాలి, మీరు ఏదన్నా చెప్పండి సార్, మేము ఏమన్నా మీ ఎమ్మటి వస్తాం, మన బడిని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకుందాం అనే విధానంలో మనం ఉండాలి.
9th 10th వాళ్ళని రమ్మను తొందరగా.
అది ఉన్న రోజే ఈ నాగార్జున సాగర్ హై స్కూలు చాలా అభివృద్ధి చెందుతుందని ఇటు హెడ్ మాస్టర్ గారికి నా తరపున మరీ మరీ ధన్యవాదాలు.
9th
అదే రామదాస్ అన్న గారు.
ఈరోజు స్కూల్స్ రీఓపెన్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ మీటింగ్ అంటే చాలామంది తల్లిదండ్రులు వస్తారని అనుకున్నాం మేము, కానీ తక్కువగా వచ్చారు. మీరందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు చెప్పి ఇంకా ఎక్కువ మంది అటెండ్ అయ్యేటట్టు చూడాల్సిందిగా కోరుతున్నాం. ఈ స్కూల్లో ముఖ్యంగా పిల్లలకు కావాల్సింది తాగునీరు. అది లేదు అని అంటే చాలా ఖర్చు పెట్టి పూర్వ విద్యార్థులు, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ చదువుకునే పిల్లలు కూడా మీరు మీ ఊర్లోకి వెళ్ళి, మీ గ్రామాలకు వెళ్ళి, మీ ఇళ్ళ పక్కల వాళ్ళకి చెప్పాలి, మా స్కూల్ బాగుంది, మీరు రండి, అన్ని సౌకర్యాలు ఉన్నాయని మీరే అందరికీ చెప్పాలి. ఎందుకంటే ఇందులో చదువుకున్న వాళ్ళు చెప్తేనే వాళ్ళు ఇంకా నమ్ముతారు. వేరే వాళ్ళు చెప్పేదానికంటే కూడా మీరు చెప్తేనే, మీరు చూశారు కాబట్టి, మీరు అనుభవిస్తున్నారు కాబట్టి. మేము చదువుకునే రోజుల్లో మాకు ఈ సౌకర్యాలు లేవు, అసలు ఎటువంటి సౌకర్యాలు లేవు. ఇవాళ మీకు చాలా మంచి మంచి సౌకర్యాలు ఉన్నాయి. ముఖ్యంగా మా సారు ఐపీఎస్ ఆఫీసర్ జేజే మురళి గారు రిటైర్, ఆ సారు చైర్మన్గా ఉండి మనం ఈ చదువుకున్న స్కూల్కి ఏదైనా చేయాలి అని ఇక్కడ దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మాయిల బాత్రూమ్లు, అబ్బాయిల వాటర్ ట్యాంక్స్, పైప్ లైను అంతా కూడా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ సౌకర్యాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకొని ఇంకా మరింత మంది ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకు?
కూడా ఈ స్కూల్లో చదివినప్పుడు ఒకప్పుడు ఒక విధంగా ఉండే. ఇప్పుడు ఒక వసతులు కానీ అన్నీ కానీ షేర్ సార్ దయ వల్ల వాళ్ళని వీళ్ళని పట్టుకొని సారు ఈ డెవలప్ చేసిండు. వాళ్ళతో పాటు ఇప్పుడు వచ్చిన స్టాఫ్ కూడా చాలా మంచిగా ఉన్నారు అందరూ. కానీ ఇంకా అభివృద్ధి చెంది ఇంకా మేము కూడా మా వంతు కృషి చేసి పేరెంట్స్ని, పిల్లలని స్కూల్లో జాయిన్ చేయించి సార్కి సహకారం చేస్తామని మనవి చేస్తాం.
దాతలు, మిగతా అతిథులు, పత్రికా విలేకరులు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, ఈ రోజున మరి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి హాజరైనటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు నా నమస్కారాలు. ముఖ్యంగా తల్లిదండ్రులు, విద్యార్థుల యొక్క పాత్ర ఇక్కడ ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే తల్లిదండ్రులు ఇక్కడ అవకాశాలను ఉపయోగించుకొని ఈ పాఠశాలలో చేర్చాల్సినటువంటి బాధ్యతను గురించి ముఖ్యంగా ఈ మీటింగు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్లో ఈ రోజున ఇన్ని మంచి వసతులు ప్రభుత్వం కల్పించినా కానీ కొంతమంది తల్లిదండ్రులు ఒక భావం ఏర్పడింది. గవర్నమెంట్ స్కూల్లో చదువు బాగా చెప్పరు, బాగా చెప్పరేమో, ప్రైవేట్ స్కూల్లో అయితే బాగా చెప్తారేమో అనేటువంటి భావంలో ఇంకా ఉన్నారు తల్లిదండ్రులు. కాబట్టి ఆ భావాన్ని మీరు విడనాడాలని తల్లిదండ్రులను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే
పాఠశాల యొక్క ఉనికి నిలబడిపోయింది అలాగా 100% రిజల్ట్ తోటి. ఇదే సాంప్రదాయం భవిష్యత్తులో కూడా ఇట్లనే కొనసాగాలి. నేను కూడా ఒక ప్రధానోపాధ్యాయులుగా పనిచేశాను. ఉన్నంతలో భగవంతుని దయ వలన చక్కటి నా 36 ఏళ్ల సర్వీసును పూర్తి చేసుకొని ఎంతోమంది మిత్రుల్ని అక్కడ పరిచయం చేసుకోవడం, నాకు పరిచయం కావడం జరిగింది. చాలా అదృష్టవంతుని అనిపించుకుంటున్నాను. గతంలోని ఈ విషయాలు కూడా చెప్పడం జరిగింది. టీచర్స్ అందరికి కూడా వాళ్ళ అనుభవాలు చెప్పారు. ఇప్పుడే సమాజంలో నుండి వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ కూడా, తర్వాత పార్టీ తరఫున జంగయ్య గారు మనకు పైలాన్కి కీలకం వ్యక్తి, అతని యొక్క సహాయ సహకారాలు కూడా ఎల్లవేళలా ఉండాలి, ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే సామాజిక కార్యకర్తలు కొంతమంది వస్తున్నారు. ఇప్పుడే చెప్పడం జరిగింది మురళి గారి గురించి. నిజంగా అతను మరి ఎక్కడున్నాడో కానీ ఎక్కడున్నా కూడా మంచిగా ఉండాలి, భగవంతుని దయ వలన అతనికి ఈ సహాయం చేసే శక్తి ఇంకా రావాలని చెప్పేసి ఆశిస్తున్నాను.
సార్.
నేను ఇక్కడ చదివిన వ్యక్తినే, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదివాను. ఒక 2 ఏళ్ళు ఈ పైలాన్ కాలనీలో కూడా ఒక టీచర్గా పనిచేయటం జరిగింది. అయితే విద్యార్థిగా మా దశ ఇప్పుడే వాళ్ళ రామదాస్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇన్ని సౌకర్యాలు లేవు. లేకపోయినప్పటికీ అప్పటి టీచర్సు మరి మేము అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. అంత చక్కటి టీచర్స్, ఏ టీచర్ని కూడా ఇట్లా వేలు పెట్టి చూపటానికి లేదు, ఈ టీచర్ పనిచేయలేదని, అంత చక్కగా అదే అంకిత భావము ఇప్పటి టీచర్స్లో ఉందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మా టీచర్
హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా స్కూల్లో 100% మార్క్స్ వచ్చి 10 మార్క్స్తో కూడిన 10th స్టూడెంట్స్కి, మా టీచర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అంటే ఆ పిల్లలందరూ కనిపిస్తారు టీవీలో.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి ఇంపార్టెంట్ చెప్తున్నా. అన్ని రకాల వసతులు మీకు ఏర్పడ్డాయి. దీన్ని మీరు వినియోగించుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవండి.
ఏం చెప్తే ఏమో నాన్నకి చెప్తూనే ఉన్నాను.
శ్యామ్ పేపర్లో రావాలి.
సార్.
చూడండి.